పెద్దవారు ఒప్పుకుంటే ఇలా చేద్దామని మీరు ఫైల్ పెడతారు. మీ పైనున్న అధికారి దాన్ని ఒప్పుకోలేదనుకోండి, సపోజింగ్ ఇలా చెయ్యవద్దు ఇలా చెయ్యి అన్నాడు అనుకోండి, మీరు పెట్టింది నిలబడదు కదా, పైవారు చెప్పింది నిలబడుతుంది. అలా లోపల ఒక సంకల్పం వస్తుంది మీకు తెలియకుండానే. ఇవాళ సినిమాకి ఎడదాం అనిపిస్తుంది, వెంటనే ఏ సినిమాకి ఎడదాం అనిపిస్తుంది, ఫలానా సినిమాకి ఎడదాం, అబ్బా ఆ సినిమా అంతా కొట్లాట్లు దెబ్బలాట్లు ఎందుకు వచ్చింది, ఇంకో దానికి ఎడదాం, అసలు ఇవన్నీ ఎందుకు రామాయణానికి పోతే అబ్బా ఏం రామాయణం లేదు, ఆయన ఓహో పట్టుకు తినేస్తాడు, ఎందుకు వచ్చిందా రామాయణం, అలా అనకు, పోన్లే వాడికి ఏం చేత కాదు, కాకపోయినా మనం ఓ 2 గంటలు అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో కూర్చుంటున్నాం కదా, పైగా ఆఖరణ రామనామం చెప్తున్నాం కదా, అది అక్కరకు వస్తుంది కదా మనకి, సినిమాకేముంది ఎప్పుడైనా వెళ్ళొచ్చు, పోన్ దానికి ఎడదాం సరదాగా అంతమంది భాగవతులతో కలిసి కూర్చోవచ్చు కదా, అదే మనకి భాగ్యం అని ఇన్ని జరిగిన తర్వాత డిసైడ్ చేసి నిర్ణయం చేసేవాడు వాడు ఉంటాడు. సినిమాకి వెళ్ళాలా రామాయణానికి వెళ్ళాలా, ఇవన్నీ సంకల్పాలు. రామాయణానికి వెళ్ళు అని డిసైడ్ చేస్తాడు ఒకడు. ఎవరు? ఈ లోపల వాడేం కనబడ్డావు, అది బుద్ధిమాన్. నిర్ణయం చేసేదెవరో దాని పేరు బుద్ధి. ఇది బుద్ధిమాన్. ఎందుకన్నారు ఆ మాట? ఎప్పుడూ మంచి వైపుకి నడిపిస్తుంది. నిర్దాక్షిణ్యంగా నిష్పక్షపాతంగా కూర్చుని దీనివల్ల ఏది మంచి ఏది చెడు, సంకల్పాలలో ఉన్న మంచి చెడులను విచారణ చేసి ఇది మంచి, పక్షపాతం లేకుండా ఆలోచించి ఇటెళ్ళు. నీకు కష్టమైన నిష్ఠూరమైనా సరే ఇటే వెళ్ళు. నీకు ఎందుకుండదు సినిమాకి వెళ్ళాలని, కుదరదబ్బా ఇటెళ్ళు అని పిల్లాడు బాబాయ్ వచ్చాడు నేను ఇవాళ స్కూల్కి వెళ్ళను నాన్నగారండి అంటుంటే అలా ఏం కుదరదు, సాయంకాలం నువ్వు బాబాయ్తో గడుపుతూ కనివి స్కూల్కి వెళ్ళు అని రెక్కట్టుకు తీసుకెళ్ళి స్కూల్లో దింపేసిన తల్లిలా బుద్ధి తల్లి దింపేసింది స్కూల్లో. ఎందుకని పిల్లాడు వృద్ధిలోకి రావాలి. నువ్వు కూడా నీ రెక్కట్టుకుని నిన్ను తీసుకెళ్లి రామాయణంలో కూర్చోబెట్టగలిగితే, అంటే నా ఉద్దేశం రామాయణం గురించి అని కాదు, ఒక మంచి పని గురించి అని తీసుకెళ్ళగలిగితే బుద్ధిమాన్, నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటున్నావు ఈ దేహంతో వచ్చినందుకు. అందుకని బుద్ధిమాన్ మధురాభాషి. దానివల్ల ఏమవుతుంది, ఎప్పుడూ సత్వగుణం ఉన్న చోట తిరుగుతున్నాడు కాబట్టి నోటి వెంట వచ్చేటటువంటి మాట కూడా మధురాతి మధురంగా ఉంటుంది. మధురాభాషి పూర్వభాషీ ప్రియం వద. ఎప్పుడైతే మనస్సులో సత్వగుణం వచ్చిందో ఒక గొప్ప లక్షణం వస్తుంది. ఒక్కొక్కరు చూడండి, 80 ఏళ్ళు రానివ్వండి, వాళ్ళు ఎట్టి పరిస్థితులలోనూ వేరొకరిని వారు పలకరించరు. ఎందుకు పలకరించరో తెలుసా అండి? ఇక్కడ రాక్షసుడు ఉంటాడు, నేను పలకరించలేటువంటి వాడు వచ్చి నన్ను పలకరించాలి. ఎందుకది? అహంకారం. రాముడి కన్నా గొప్పవాడు ఈ ప్రపంచంలో లేడిహ. అటువంటి వాడికున్న గొప్ప లక్షణం ఏమిటో తెలుసా అండి? పూర్వభాషి ప్రియం వద. అది కూడాట ఒక్కొక్కడు వాడు వచ్చి పలకరిస్తాడు. ఎలాగా? ఏంటి సార్ మేము మీకెక్కడ కనపడతాంలేండి అని పలకరిస్తాడు. ఎందుకు ఆ పూర్వభాషిత్వం? ఎందుకు వాడు వచ్చి పలకరించడం ముందు మన్ని? అది కాదుట రాముడు పలకరించేది. పూర్వభాషి తను ముందు మాట్లాడతట. అవతల వారు తన్ని పలకరిస్తే, అరేరే వారు వచ్చి నన్ను రామా బాగున్నావా అని అడిగారు, నేను వారిని అడగలేదు అని బెంగ పెట్టుకుంటాట అని తని.